హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ కోడిగుడ్డు చింతచిగురు కూర. చాలా టేస్టీగా ఉంటుందండి, కమ్మగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది కూర అన్నది. ఇలా చింత చిగురు గుడ్లలో వేసి వండుకుంటే చాలా బాగుంటుంది తినేటప్పుడు ఫ్లేవరు. దీనికోసం ముందుగా గుడ్లు అన్నది ఉడికించి ఘాట్లు పెట్టి తీసుకున్నాను నేను. చూడండి, ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఈ చింత చిగురు పులుపు అన్నది ఘాట్లు పెట్టుకోవడం వల్ల గుడ్లలోకి వెళ్ళి గుడ్లు తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. చింత చిగురు చూడండి, ఇలా శుభ్రంగా కాళ్ళన్నీ ఏరేసుకుని ముందుగా శుభ్రంగా కడుక్కొని మొత్తం అందులో ఉన్న కాళ్ళన్నీ చిన్న చిన్న కాళ్ళు ఉంటాయి కదా, అవన్నీ వేరేసుకోవాలి. శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ కూర కోసం అన్నది నేను చిన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి, సాంబార్ ఉల్లిపాయలు అంటాం కదా, అవి తీసుకున్నాం. ఈ ఈ ఉల్లిపాయలు అన్నది కూరకు చాలా టేస్ట్ని ఇస్తాయి. మనం పెద్ద ఉల్లిపాయ అయితే కాస్త కూర తీపి వచ్చినట్టు ఉంటుంది, కానీ ఈ చిన్న ఉల్లిపాయలు ఒలుచుకుని తీసుకోవడం వల్ల కూర అన్నది చాలా బాగుంటుంది. కొంచెం జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, రెండు మూడు లవంగాలు వేసి మిక్సీ పట్టుకుందాం. పెద్దగా మసాలా ఏం అవసరం ఉండదండి. చూడండి, మీకు రోలు ఉంటే అందులో కూడా దంచుకోవచ్చు. రోలు లేనట్టయితే ఇలా కచ్చాబచ్చగా మిక్సీ పట్టి తీసుకోవాలి. తర్వాత ఒక మట్టి కడాయి అన్నది పెట్టుకున్నాను నేను ఈ కూర కోసం అన్నది. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకుందామండి. పసుపు కూడా ఇలా మొత్తం ఆయిల్లో కలిసేటట్టు కలుపుకుందాం. ముందుగా మనం ఉడకబెట్టి ఘాట్లు పెట్టుకున్నాం కదా గుడ్లు, అవి వేసి వేయించుకుందాం. ఈ గుడ్లు అన్నది బాగా ఎర్రగా వచ్చేలా వేయించుకోవాలి. కూరలో తినేటప్పుడు చాలా బాగుంటాయండి. మనం ముందుగా ఘాట్లు పెట్టుకున్నాం కదా, అవి కూర అన్నది ఈ చింత చిగురు పులుపు అన్నది వెళ్ళి గుడ్లలో లోపల చాలా బాగుంటుంది గుడ్డు తినేటప్పుడు. చూడండి, ఇలా వేగుతున్నాయి కదా, ఇంకా బాగా ఎర్రగా వచ్చేలా వేయించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ వేయించుకుంటే గుడ్లు అన్నది చక్కగా వేగిపోతాయి. చూడండి, ఇలా వేగిపోయినాయి కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే అదే బాండీలో అదే ఆయిల్లో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ పేస్ట్ అన్నది, అది వేసి వేయించుకుందాం. మనం పెద్ద ఉల్లిపాయలు కోసి కూడా మిక్సీ పట్టుకోవచ్చండి. ఆ పెద్ద ఉల్లిపాయలు ఎక్కువ పేస్ట్ వేసుకోవడం వల్ల అది కొంచెం తీపి అన్నది వస్తుంది కూర. ఈ చిన్న ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల కూర అన్నది టేస్ట్ చాలా బాగుంటుంది, అంటే అస్సలు తీపి ఉండదు, కూర అన్నది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇలా వేగేటప్పుడే కొంచెం కరివేపాకు, ఒక రెండు పచ్చిమిరపకాయలు చీరి వేసుకున్నాను నేను. ఈ మట్టి దాకలో మనం వండుకోవడం వల్ల తొందరగా అయిపోద్దండి కూర అన్నది. చూడండి, ఇలా వేయించుకోవాలి. ఆయిల్ కొంచెం పైకి తేలిదాకా మగ్గించుకోవాలి. ఉల్లిపాయ అన్నది పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇలా మగ్గింది కదా, ఇప్పుడు దీంట్లో కారం వేసుకుందాం. సరిపడా కారం ఒక స్పూన్నర వేసాను నేను. బాగా కలిపేసుకుందాం.
ఈ కారం ఈ ఉల్లిపాయ గుజ్జులో బాగా పట్టేటట్టు కలుపుకుందాం. ఇప్పుడు నేను సాల్ట్ కల్లుప్పు వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. కర్రీకి సరిపడగా ఇక్కడే వేసేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకుందాం. చూడండి, ఈ ఉల్లిపాయ అన్నది బాగా వేగిపోయింది కదా, పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా చింత చిగురు, దీన్ని ఇలా ఒకసారి ఇలా నలుపుకొని కూరలో అన్నది వేసేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్నాం కదా, బాగా కలుపుకుందాం. అయితే చింత చిగురు ఈ ఉల్లిపాయ గుజ్జులో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలిసింది కదా. ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టేసుకుందాం. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడగా కొంచెం ఆయిల్ అన్నది ఇలా సపరేట్గా వచ్చింది కదా. మళ్ళీ ఒకసారి కలిపేసి చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. మనం మట్టి దాకలో వండుకోవడం వల్ల హీట్ అన్నది ఎక్కువ ఉంటుంది కదా, మట్టి మట్టి గిన్నె అన్నది. ఒక గ్లాసుడు వాటర్ అన్నది పోసుకుంటున్నాను నేను. చూడండి, ఇలా పోసుకున్నాం కదా. ఈ గుడ్లు అన్నది అందులో వేసేసుకుందాం. గుడ్డు ఒక గుడ్డు అన్నది విడిపోయింది కదా, అది పక్కకు తీసేసుకుందాం. తీసేసుకుని మిగిలిన గుడ్లన్నీ ఇలా కూరలో బాగా కలిసేటట్టు కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఉడికించుకోవాలండి. సిమ్లో పెట్టేసుకుని ఉడికించుకోవాలి. చూడండి, ఒకసారి మూత పెట్టి తీసుకుంటా చూసుకుని ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉడికించుకోవడమే. కొంచెం చివరిగా గరం మసాలా అన్నది వేసుకుంటున్నాను. కొంచెం ఫ్లేవర్ ఉండడానికి వేసుకుంటున్నానండి. వేయకపోయినా కూడా ఏం కాదు. మనం ఆల్రెడీ జీలకర్ర లవంగాలు వేసాం కదా, ఫ్లేవర్ సరిపోయిద్ది. కొంచెం వేసుకుంటే ఇంకా బాగుంటుందని వేసాను నేను. చూడండి, ఒకసారి మళ్ళీ మూత పెట్టి ఒక టూ మినిట్స్ వదిలేద్దాం అలా. చూడండి, మూత తీసి చూస్తే టేస్టీగా చింత చిగురు కోడిగుడ్డు కూర అన్నది రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను పైనుంచి. కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకోవాలి. కొంచెం జాగ్రత్తగా గుడ్లు విడిపోకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేద్దాం. ఇలా సిమ్లో ఉడికించుకోవడం వల్ల కూర అన్నది చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, కూర అన్నది రెడీ అయిపోయింది కదా. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. రైస్ చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది ఈ కూర అన్నది. కమ్మగా ఉంటుంది కూర అన్నది. ఈ చింత చిగురు పులుపు, ఈ కమ్మదనం చాలా బాగుంటుందండి. Thank you for watching. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you.